లేదు, 11 సీట్లు వచ్చాయి వైసీపీకి. ఎందుకు ఓడిపోయింది అంటారు?
బ్రహ్మాండం చేస్తున్నాయి సార్ దాన్ని చెప్పే.
ఎందుకు ఓడిపోయింది అంటారు? వైసీపీ ఎందుకు ఓడిపోయింది అంటారు?
అటు అటు రోడ్లు వేయలే, ఈ క్యాంటీన్ 5 రూపాయలు అన్నం పెట్టి చేసి తీసేసిండు. అది మరి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అన్నం పెట్టేస్తారు మనకి.
పథకాలు ఇచ్చారు కదా ఆయన, పథకాలు బాగా ఇచ్చారని అంటున్నారు కదా.
పేద ప్రజలకి పథకాలు ఇచ్చారు, అమ్మఒడి అవి ఇచ్చారు కదా, ఈ పిల్లలు చూడడానికి ఉన్నారు, ఎందుకు ఓడిపోయారు?
ఏ మరి అన్న రైతులు కూడా ఇచ్చిండు అన్నారు, కౌలు చేసిన వాళ్ళకే డబ్బులు కట్టారు అన్నగా మరి ఏది ఎవరు ఏం లేదు కదా.
ఆయన ఎటుపోయింది మరి?
ఓకే, పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటండి?
మరి ఆయనకే 21 సీట్ వచ్చింది కదా. మరి ఆయనకి అయితే ఏడు వాళ్ళకి ఇస్తే ఆయన కీలపడతాడుగా పార్టీని.
ఓకే,
సో మంగళపూడి అనిత గారికి ఉమెన్స్ పదవి ఇచ్చారు కదా, ఆమె మీరే వ్యవహరిస్తారు, మంచిగా వ్యవహరిస్తారా, కక్షపూరిత రాజకీయాలు చేస్తారా? ఆమె కూడా
అది ఏం తెలియదండి, ఖచ్చితంగా అయితే సాధించండి. చంద్రబాబు గారు మంచిగా చేస్తారు.
రైతులకు న్యాయం చేస్తారని ఒక
రైట్.
ఇప్పుడు కొడాలి నాని అప్పుడు చంద్రబాబు మీద కొడాలి నాని లోకేష్ మీద బాగా మాట్లాడారు, భువనేశ్వరి మీద, లోకేష్ మీద. మరి మీరేమంటారు? మీరు చూస్తుంటారు లైవ్ అంతా, అసెంబ్లీ లైవ్. సో మీరేమంటారు? కక్షపూరిత రాజకీయాలు చేస్తారంటారు, కక్షపూరిత రాజకీయాలు చేస్తారంటారా?
నేను చెప్తాను.
అట్లేం చేయండి, అట్లా గట్టిగా ఏం కాదు, ఆయన సాధించండి. కానీ చంద్రబాబు ప్రభుత్వం బాగానే ఉంటుంది.
ఈయన జగన్.
ముందు మన ఆంధ్ర ఉన్నప్పుడు కూడా 9 సంవత్సరాలు పరిపాలన చేసింది.
ఉన్నాయి
పవన్ ఇచ్చారు కదా.
రోజు వారు ఎలా ఇంతకుముందు ఎలా మాట్లాడేవారు, ఇప్పుడు పదవి కూడా కోల్పోయారు. సో ఎలా మీరేమంటారు? గెలుస్తుంది అనుకున్నారు.